అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు పంచాంగం విశేషాలను తెలుసుకుందాం. ముందుగా ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేద్దాం. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుం కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. ఈరోజు విశేషాలు: విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీజ మాసము, శుక్లపక్షమి, ద్వాదశి, ధనిష్ట తర్వాత శతభిష నక్షత్రం వస్తుంది. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే పద్మనాభ ద్వాదశి. నిన్న ఏకాదశి అయిపోయింది కాబట్టి ఈరోజు ఈ ద్వాదశిని పద్మనాభ ద్వాదశి అని అంటాము. ఈ సాయంత్రము ద్వాదశి రోజు తులసి ఆరాధనకు చాలా విశేషమైన రోజు. అదేవిధంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చించడానికి కూడా చాలా అనుకూలమైన రోజు. ఈ శతభిష నక్షత్రము శుభ కార్యక్రమాలకు పనిచేస్తుంది. అన్నప్రాశన, కేశఖండన, అక్షర స్వీకారము, వివాహాలు ఇట్లాంటి అన్ని శుభ కార్యక్రమాలకు కూడా ఈ శుభ సమయము మనకు సుమారుగా పదిన్నర నుండి రెండు గంటల మధ్యలో రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. ఎవరైతే పడమర దిక్కుగా ప్రయాణం చేస్తారో వాళ్లకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఈ శతభిష నక్షత్రానికి వంద మంది వైద్యులు అని పేరు. ముఖ్యంగా వైద్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు కనుక పని ప్రారంభం చేస్తే వైద్య రంగంలో విశేషంగా ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా వైద్యానికి సంబంధించి ఏదైనా చూయించుకోవడం కానీ, ఆపరేషన్ కానీ, ఇంకా ఏదైనా విషయం వైద్య సంబంధం ఉంటే ఆయుర్వేదము, అల్లోపతి ఏదైనా సరే ఈరోజు ప్రారంభించుకోవడానికి, చూపించుకోవడానికి పూర్తి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ శతభిష నక్షత్రము శుభ కార్యక్రమాలకు పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. మరిన్ని మంచి విశేషాలను రేపటి పంచాంగంలో తెలుసుకుందాము. అడియేన్ రామానుజదాసన్, మీ వేణుగోపాల్. ఈ జ్ఞాన ప్రదీపం అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీ అభిప్రాయాలను నాతో పంచుకోవడానికి మీ అభిప్రాయాలను రాయండి, నేను ప్రతిస్పందిస్తాను. అడియేన్ దాసన్.